ప్లాస్టిక్ వాడకం వల్ల క్యాన్సర్, ఇతరత్ర వ్యాధులు వచ్చే అవకాశం ఉందని మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. హన్మకొండ జిల్లా భీమదేవరపల్లి మండలంలో పలు అభివృద్ధి కార్యక్రమాల్లో మంత్రి పొన్నం ప్రభాకర్ పాల్గొన్నారు. అంతకుముందు కొత్తకొండ శ్రీ వీరభద్రస్వామికి ప్రత్యేక పూజలు చేశారు. ముల్కనూరులోని వెంకటసాయి గార్డెన్స్లో నూతన రేషన్ కార్డులు, కళ్యాణలక్ష్మి, సీఎంఆర్ఎఫ్ చెక్కులు, ఇందిరమ్మ ఇళ్ల ప్రొసీడింగ్స్, స్టీల్ బ్యాంకును మంత్రి పంపిణీ చేశారు. హుస్నాబాద్ నియోజకవర్గంలోని గ్రామాలను ప్లాస్టిక్ రహిత గ్రామాలుగా మారుస్తామని ఈ సందర్భంగా మంత్రి తెలిపారు.
ఇందిరమ్మ ఇండ్లు పొందేటువంటి లబ్ధిదారులు పది సంవత్సరాలుగా రేషన్ కార్డుల కొరకు వెయిట్ చేసి ఇలా కొత్తగా పన్నెండు వందల ఎనభై ఆరు మంది రేషన్ కార్డు పొందుతున్న రేషన్ కార్డు హోల్డర్స్ కు ఇరవై మూడు వందల మంది కొత్తగా పేర్లు అందులో ఇంక్లూడ్ చేసుకునేటువంటి వాళ్ళు, అదేవిధంగా ఇరవై ఒక్క మహిళా సంఘాలకు పదమూడు ఐటమ్స్ తో సహా ఇటువంటి స్టీల్ను పర్యావరణము కాలుష్యాన్ని నివారించి ప్లాస్టిక్ ని నిషేధించుకొని ఆరోగ్యాలు కాపాడుకోవడానికి ప్లాస్టిక్ మీద ఉన్నటువంటి కవర్ అది కూడా ఆరోగ్యానికి హానికరమైనటువంటి ప్లాస్టిక్ మీద వేసుకొని తినడం వల్ల ఆ ప్లాస్టిక్ మన కడుపులోకి ఒక విషంలాగా పోయి మనకి ఏర్పడకుండానే మన ఆరోగ్యాన్ని ఖరాబ్ చేస్తా ఉంది. అందరూ కూడా స్టీల్ వాడండి, లేదా మోతుగా గిస్తాలు వాడండి, కానీ ప్లాస్టిక్ వాడద్దు అనేటువంటి సందర్భంగా కోరుతా ఉన్నాం. ప్లాస్టిక్ గిలాసులు తాగడం అనేటువంటిది మనకు మనం పైసలు ఇచ్చి విషాన్ని అనారోగ్యాన్ని కోరుకుంటున్నట్టుగా భావించుకోండి. దయచేసి తప్పు అర్థం చేసుకోవద్దు. ఇది ప్రజల కోసం, నా నియోజకవర్గ ప్రజలు ఆరోగ్యంగా ఉండాలనే ఆలోచనతోటి మా నాయన పేరు ఇస్తా ఉన్నా. పదిహేళ్ళు ఒక్క ఇల్లు రాలే ఇందిరమ్మ ఇల్లు ఈ మండలానికి, ఒక్కటంటే ఒక్క ఇల్లు రాలే డబుల్ బెడ్రూమ్. ఇవాళ మొన్నటికి మొన్న దాదాపు నాలుగు వందల ఇల్లు. ఇంకా మీకు తెలిసి ఎవరైనా పూర్తిగా పేదలు వాటి రేకుల షెడ్డులో వర్కులు కప్పుకోనో పేదలల్లా పేదలు ఉంటారో వాళ్ళకి ఇందిరమ్మ ఇండ్లు ఇయ్యాలనే నిర్ణయం తీసుకొని ఇస్తా ఉన్నాం. మొదటి దశ మూడు వేల ఐదు వందలు, రెండో దశ పదిహేను వందలు ఇప్పుడు ఇస్తా ఉన్నాం. మళ్ళా వచ్చే ఏడాది మళ్ళా మూడు వేల ఐదు వందలు ఇస్తాం. రేషన్ కార్డులు ఇలా రేషన్ కార్డు తీసుకోవడమే కాదు, సన్న బియ్యం ఇస్తా ఉన్నాం. కళలు కూడా ఊహించలే, పెద్దందారులకు మాత్రమే పరిమితమైనటువంటి సన్న బియ్యం ఇలా పేదవాళ్ళకి వస్తా ఉన్నాయి. వాళ్ళందరూ కూడా సంతోషంగా ఉన్నారు. మొన్నటికి మొన్న తొమ్మిది రోజుల్లో తొమ్మిది వేల కోట్ల రూపాయలని రైతు బంధు సహకారం ఇచ్చినాం. అందుకే దయచేసి మరొకసారి ఈ కార్యక్రమాలని మీ సంక్షేమం కొరకు ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గట్టిగా ఒకసారి చప్పట్లు కొట్టి ఆశీర్వదించండి. కొత్త కార్యక్రమాలు చేస్తూ ప్రజా సంక్షేమం పట్ల చిత్తశుద్ధిగా ఉన్నటువంటి ఈ ప్రభుత్వాన్ని నిండు మనసుతో ఆశీర్వదించండి. భవిష్యత్తులో అన్ని రకాల కార్యక్రమాలు చేస్తామనే మాట మనం చేస్తూ మీ అందరికీ మరొక్కసారి నా హృదయపూర్వకంగా అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ.